ప్రభునందు ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ఈ మంచి సమయాన్ని బట్టి కూడా దేవునికి నిండు వందనాలే తెలియజేస్తున్నాను. ప్రార్థించడం. కనికరం గల ప్రభు, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసునామం అడిగి వేడుకుంటున్నాను. ఆమెన్. ప్రియ విశ్వాసులారా, ఫిలిప్పీలకు రాయబడినటువంటి పత్రికలోని 3వ అధ్యాయంలోని 12, 14 వచనాల్లోని దేవుని వాక్యాన్ని ఈ ఉదయకాలం ధ్యానిస్తూ ఉన్నాం. గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అనే పౌలు గారి మాటల్ని జ్ఞాపకం చేసుకొంచున్నాం. ఫిలిప్పీ పత్రిక రాస్తున్న సమయంలో మనము ప్రారంభంలో జ్ఞాపకం చేసుకున్నట్లుగా ఇవన్నీ వారు ఖైదుగా ఉన్నప్పుడు రచించినటువంటి లేఖలు. వారు ఖైదుగా ఉండి ప్రయాసపడతా ఉన్నప్పుడు బహుశా ప్రజల్లో ఒక ఆలోచన రావచ్చు, అయ్యా ఎందుకు ఇంత కష్టపడతా ఉన్నారు, లేదా ఇది అవసరమా? మన జీవితాల్లో కష్టాలు వచ్చినప్పుడు ఏదైనా ఒక మంచి పని కొరకు, దేవుని సేవ కొరకు, మంచి ఉద్దేశం కొరకు ప్రయాసపడుతూ శ్రమ ఎదురైనప్పుడు నాకు ఇది అవసరమా, ఇది నేను సహించాలా, ఇందులో గుండా నేను వెళ్ళాలా అని ప్రశ్న మనలో ఉత్పన్నమవ్వక మానదు. ప్రభు, నేను మేలు కోరి, నేను క్షేమం కోరి, మంచి కోరి చేస్తున్నటువంటి ప్రయత్నంలో, ఈ అనుభవంలో నాకెందుకు ఇటువంటి పరిస్థితి ఎదురైంది, నాకెందుకు ఈ అనుభవం ఎదురైంది అనే ప్రశ్న, అనుమానం మన హృదయాల్లో కలగక మానదు. ప్రియమైన వారలారా, అటువంటి అనుభవంలో నుంచి ఫిలిప్పీ సంఘము వెళ్తున్నటువంటి వేళ పౌలు గారు వారికి తెలియజేస్తున్నారు, నా ప్రయాస అంతా వ్యర్థమైంది కాదు, గాలి కొట్టినట్టు గాలికి వెళ్తున్నట్టు కాదు. ఒక వ్యక్తి గాలికి కొట్టుకుపోయేటువంటి పరిస్థితి అంటే ఒక ఉదాహరణ చెప్తాను. ఒక వ్యక్తి మధ్యాహ్నం పూట బోరు కొట్టి కారు తీసుకొని బయటకు వెళ్ళిండంట. తనకు నచ్చినట్టుగా అట్లా వీధులన్నీ దాటుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఏం పట్టించుకోకుండా తనకు నచ్చినట్టుగా కారు నచ్చిన విధంగా తిప్పుకుంటూ తిప్పుకుంటూ చాలా దూరం వెళ్ళిండు. వెళ్ళి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆగి ఎదురైనటువంటి ఒక వ్యక్తిని చూసి అడిగిండంట, అయ్యా ఈ రోడ్డు ఏ వైపు వెళ్తూ ఉంది అని. ఆ వ్యక్తి అన్నాడంట, అయ్యా మీరు ఎక్కడికి వెళ్ళాలి అని అడిగినాడు ఈ కారు డ్రైవర్ని. ఎందుకంటే ఈ రోడ్డులో వెళ్తే ఎటైనా వెళ్ళొచ్చు. అందుకని ఆయన అడిగిండు, మీరు ఎక్కడికి వెళ్ళాలండి అని అడిగినాడు. అప్పుడు కారు నడుపుతున్న వ్యక్తి అన్నాడు, నేను సరదాగా అలా బయటకు వచ్చిన, అలా డ్రైవింగ్ చేస్తూ వెళ్తున్నా అని అన్నాడు. అప్పుడు ఆ అడ్రస్ చెప్పాల్సినటువంటి వ్యక్తి అన్నాడు, మీకు గమ్యం లేనప్పుడు ఈ రోడ్డు ఎటు వెళ్ళినా మీకు పెద్ద అవసరం లేదు, ఈ రోడ్డు ఎటన్నా వెళ్ళనియండి, మీరు వెళ్ళే ప్రయాణానికి గమ్యం లేదు కనుక అది ఎటు వెళ్తే అటు వెళ్ళిపోండి మీరు. ఒకవేళ మీరు గమ్యం వైపు వెళ్ళాలనుకుంటే అప్పుడు నేను మార్గం చెప్తాను, మీరు ఏ వైపు వెళ్ళాలో ఎక్కడికి చేరుకోవాలో ఆ దారి చూపించచ్చు. పౌలు గారు చెప్తా ఉన్నారు, ఈ సువార్త పని, ఈ సేవా జీవితము, విశ్వాస ప్రయాణము గమ్యం వైపు వెళ్తుంది. ఎటు పడితే అటు వెళ్ళిపోయినట్టు, గాలి తీసుకువెళ్ళినట్టు వెళ్ళడానికి ఈరోజు ఇటు ఆ రోజు అటు, ఒకరోజు ఈ రీతిగా మాట్లాడి ఇంకో రోజు ఆ రీతిగా మాట్లాడే అనుభవం కాదంట. నేను గురి యొద్దకు వెళ్తా ఉన్నాను, గమ్యం వైపు వెళ్తా ఉన్నాను, గురిని చూస్తూ వెళ్తా ఉన్నాను, కనుక నాకు అటువంటి బాధ లేదు అని ఫిలిప్పీ సంఘానికి తెలియజేస్తూ ఉన్నాను. నా ప్రయాస, నా అనుభవము గురి యొద్దకు వెళ్తున్నాను. ఇందులో చాలా ప్రాముఖ్యమైనటువంటి సత్యాల్ని కూడా పౌలు గారు తెలియజేస్తున్నారు. అందులో మొదటి, నేను ఇదివరకే గెలిచి తినని లేదా నేను ఇదిగో గమ్యాన్ని చేరుకున్నానని అనుకొనను. చాలా సందర్భాల్లో మన గురించి మనకి ఒక అపనమ్మకం ఏర్పడుతుంది. మేము తెలియగల వాళ్ళమని, మేము జాగ్రత్తగా చేసినామని, మేము సాధించినామని అనుకునేటువంటి అనేక సందర్భాలు ఏర్పడితే అప్పుడు దేవాదేవుడు చెప్తా ఉన్నాడు, కృపనిచ్చి బలపరిచి నడిపించేవాడు ఆయన. కనుక నేను ఇదివరకే గమ్యం చేరినని అనుకోవట్లేదు, లేదా ఇదివరకే నేను చేయవలసినటువంటి కార్యాలన్నీ జరిగించినని నేను అనుకునట్లేను. ప్రభు నాకు ఇచ్చినటువంటి దాని కొరకు నేను ప్రయాసపడతా ఉన్నాను. రెండవ విషయం ఏమంటానంటే, వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకు ప్రయాసపడతా ఉన్నాను. విశ్వాస జీవితంలో గతంలో జరిగినవి మరిచిపోయి వాటిని విడిచిపెట్టి ముందుకు వెళ్ళే అనుభవం వైపు ఎదురు చూడాలి. ముందుకు వెళ్ళే అనుభవం కొరకు ప్రయాసపడాలి. ముందుకు వెళ్ళే లక్ష్యం వైపు చూడాలి. గతంలో జరిగిన గాయాలు, గతంలో పొందిన బాధలు, గతంలో ఎదురైన చేదు అనుభవాలు, గతంలో చేసిన తప్పిదాలు, వీటిని మరిచి వాటినే తలపోస్తూ వాటినే జ్ఞాపకం చేసుకుంటూ జీవితం వృధా చేయకుండా ముందున్న వాటి కొరకు వేగిరపడేటువంటి అనుభవం, ముందున్న వాటి కొరకు ప్రయాసపడే అనుభవం, ముందున్నటువంటి గమ్యాన్ని చేరుకోవాలనే ఆశ, దాని కొరకు తపన కలిగి ఉండాలి. మూడవది, గురి యొద్దకే వెళ్తూ ఉన్నాడు. విశ్వాస జీవితంలో అనేక శోధనలు వస్తాయి, అనేక ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి, ఎన్నెన్నో శోధనలు వస్తాయి, ఏవేవో గొప్పగా కనబడతాయి. దారి తప్పి ఇటు అటు వెళ్లకుండా గమ్యం వైపు, ప్రభు చూపుతున్నటువంటి మార్గం వైపు, గమ్యం వైపే వెళ్ళేటువంటి హృదయాన్ని కావాలి అని పౌలు గారు తెలియజేస్తున్నారు. దానికి ఓపిక, దానికి సమర్పణ, దానికి నిబద్ధత కావాలి. మార్గమధ్యంలో ఎన్ని ఎదురైనా లేదు, నేను ఏ గమ్యం కొరకు, ఏ గురి కొరకు, ఏ లక్ష్యం కొరకు ప్రయాసపడుతున్నానో దాని దగ్గరికే వెళ్ళాలి, ఇంకేది నాకు అవసరం లేదు అనేటువంటి హృదయాన్ని ప్రతి విశ్వాసి కోరుకోవాలి. పౌలు గారి జీవితం తెలియజేస్తూ ఉన్నారు. వారు ఎదుర్కొన్న శ్రమలు, సంఘర్షణలు, కష్టాలన్నీ భూమి మీద నేనుండగా ప్రభు నాకు ఇచ్చినటువంటి పనిని, నాకు ఇచ్చినటువంటి కార్యమును, నాకు ఇచ్చినటువంటి బాధ్యతలను నెరవేర్చడానికి అని నిత్యము గురి గురించి లక్ష్యం కలిగి ఉన్నారు.
ఎవరైనా అనొచ్చు, అయ్యా మానవుడు ఎందుకు నిత్యం ప్రయాసపడాలి, ఎందుకు లక్ష్యము, ఎందుకు గమ్యము, నెమ్మదిగా ఉండొచ్చు కదా. ఒక కథ మీకు తెలియజేయడానికి ఇష్టపడతా ఉన్నాను. ఏ లక్ష్యము లేకుండా జీవిస్తున్న ఒక వ్యాపారికి జీవితం విలువ తెలియజేయాలని ఒక దైవజనుడు ఒక చిన్న బట్టలో, ఒక పట్టు వస్త్రంలో ఒక చిన్న సూదిని, ఒక చిన్న పేపర్ ముక్కను పెట్టి గిఫ్ట్గా ఇచ్చినారంట. ఆ ఇచ్చినటువంటి సూదికి బెజ్జం లేదంటే కన్ను లేదు. దారం కుట్టుకోవడానికి బెజ్జం ఉంటే, రంధ్రం ఉంటే అందులో దారం పెట్టచ్చు. కానీ ఇచ్చిన సూదికి రంధ్రం లేదు. ఆ పట్టుబట్టలో ఒక చిన్న పేపర్ పెట్టి అందులో ఏమని రాసిందంటే ఇంగ్లీష్లో, "A needle without an eye will never make to market. A needle without an eye will never make to market." బెజ్జం లేనటువంటి సూది ఎప్పుడు కూడా మార్కెట్కి చేరుకోదు, అంగడికి చేరుకోదు. ఆ తీసుకున్నటువంటి వ్యాపారస్తుడికి అదేం అర్థం కాలేదు. కానీ కొద్ది రోజులకు గ్రహించినాడంట, బెజ్జం లేనటువంటిది, రంధ్రం లేని సూది కుట్టడానికి పనికిరాదు, అది ఎందుకు పనికిరాదు, దాన్ని చూస్తూ ఉండడానికి తప్ప. అదే రీతిగా లక్ష్యం లేనటువంటి వ్యక్తి ఎందుకు పనికిరాడు? అతడు దేవుణ్ణి ఎప్పటికీ చేరుకోలేడు, తన జీవితంలో సంతోష సమాధానాల్ని పొందుకొనలేడు. కనుక ఆ రోజు ఆయన గ్రహించినాడంటే, దేవుడు ఒక జీవితాన్ని ఉద్దేశంతో, ప్రణాళికతో, గొప్ప ఉద్దేశంతో నిర్మిస్తూ ఉన్నారు అని. కనుక నేను ఉద్దేశము, లక్ష్యం కలిగి జీవించాలి అని ఆయన నిర్ణయించుకున్నాడు. ఈ ఉదయకాలం మనం కూడా ప్రభు కొరకు మన జీవితంలో దేవుని ప్రణాళిక ఏమై ఉన్నదో గ్రహించి ఆ రీతిగా జీవిస్తూ దేవుని నామానికి ఘనత తెచ్చు కృప దేవుడు కలగజేయనుగాక. ప్రార్థించుదాం. గొప్ప దేవ, ఈ ఉదయకాలం వాక్యం విన్న ప్రతి బిడ్డను, విశ్వాసాన్ని దీవించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.